హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఇంటీరియర్ అంతా కూడా కంప్లీట్ చేసి, అంటే గ్రిల్స్, సీలింగ్స్, కబోర్డ్స్, సో ఈ విధంగా అన్నీ కూడా కంప్లీట్ చేసి కార్ పార్కింగ్ తోటి త్రిబుల్ బెడ్రూమ్ కేవలం నలభై ఎనిమిది లక్షల రూపాయలకి ఇస్తున్నారండి, కొత్త ఫ్లాటు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. రీసెంట్గా మేము ఇంకొక కొత్త యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్లో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది కామన్ క్యారిడరు. ఇక్కడ మనకి లిఫ్ట్ వచ్చింది. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. తూర్పు పడమర రెండు ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి ఎదురు బెదురుగా. సో మంచి డిజైన్ ఇచ్చారు, పాలిష్ వర్క్ తోటి ఈ టేకు సింహద్వారం అనేది డిజైన్ పరంగా లుకింగ్ అంతా కూడా బాగుందండి. సో చూస్తున్నారు కదా, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. ఇది entrance hall, L shape hall వచ్చిందండి, చాలా పెద్దగా వస్తుంది. సో ఇవన్నీ కూడా కబోర్డ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసిస్తారండి. సీలింగ్ అంతా కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇస్తారు, రోప్ లైటింగ్ వస్తుంది, కలర్ఫుల్ లైటింగ్ ఇస్తారు. ఇక్కడ మనకి కబోర్డ్ అనేది టీవీ యూనిట్ కబోర్డ్ వస్తుంది. ఇది బెడ్రూమ్ అండి. సో మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. టోటల్గా పదహారు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది, పదమూడు వందల ప్లింత్ ఏరియా వస్తుంది. Car parking hundred, common area రెండు వందలు వస్తుంది అనమాట. మొత్తం మూడు వందల కామన్ ఏరియా కింద కార్ పార్కింగ్ తోటి పదమూడు వందల ప్లింత్ ఏరియా, నలభై గజాలు అన్డివైడెడ్ షేర్ తోటి ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. ఇది మాస్టర్ బెడ్రూము, పడమర ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ ఇది. ఇందులో మనకి ఇక్కడ attached bathroom, so western commode వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇది మొత్తం కింద సెల్లార్ కార్ పార్కింగ్ కాకుండా పైన నాలుగు ఫ్లోర్లోనేనండి. First, second, third, fourth. First ఫ్లోర్లో ఫ్లాట్లు అయితే లేవండి, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఉన్నాయి. సో ఇదంతా కూడా హాల్ స్పేసు. ఈ పక్కన ఇది డైనింగ్ స్పేస్ అనమాట. ఇది డైనింగ్ ఏరియా అండి. మనకి విండోస్ అనేది సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు, ఐరన్ గ్రిల్ వచ్చింది సేఫ్టీగా. సీలింగ్ అంతా కూడా చేసి ఉందండి. సో మనకి వైట్ కలర్ వాల్ కేర్ అయితే చేశారు. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి, గెస్ట్ బెడ్రూమ్ ఇది. సిమెంట్ ర్యాక్స్ అన్నీ కూడా కంప్లీట్ అయినాయండి. వుడ్ కబోర్డ్స్ అనేవి సో మీకు నచ్చినట్టుగా మీరు చేయించుకోవచ్చు, లేదా మీరు రేట్ అనేది కట్ చేసుకుంటే మీరు ఓన్గా కూడా చేయించుకోవచ్చు. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. ఇందులో కూడా మనకి వెస్ట్రన్ సూట్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. బాత్రూమ్కి డోర్ అనేది యూపీవీసీ డోర్ ఇచ్చారు. లోపల బెడ్రూమ్ డోర్స్ అనేది ఫ్లష్ డోర్స్ ఇచ్చారండి. సో వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో వచ్చింది, చూస్తున్నారు కదా.
సో ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ మళ్ళీ. సో ఈ పక్కన ఇది ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వస్తుందండి. ఇక్కడ ఈజీగా పది మంది ఇక్కడ నుంచొని వంట చేసుకునే విధంగా కిచెన్ స్పేస్ అనేది వచ్చిందండి. ఇక్కడ మనకి డైనింగ్ సంబంధించిన వాష్ బేసిన్ వస్తుంది. ఇక్కడే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వస్తుందండి. గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉందండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఎగ్జాస్ట్ కోసం కూడా మనకి పాయింట్ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా వుడ్ కబోర్డ్స్ అని చేసిస్తారండి. మోడర్న్ కిచెన్ అండి ఇదంతా కూడా. సో ఈ కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయితే మీకు చూడడానికి ఇంకా బాగుంటుందండి. సో ఈ బ్యాక్ సైడ్ ఇది wash area wash area So ఇదంతా కూడా open kitchen, dining space. So ఈ పక్కన ఇంకొక బెడ్రూమ్ ఉందండి. ఆ బెడ్రూమ్ కూడా చూపిస్తాను ఇప్పుడు. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే తాడిగడప డొంక రోడ్డు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. డొంక రోడ్డు పార్థసారథి కళ్యాణ మండపం ఉంటుందండి. ఈ కళ్యాణ మండపానికి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. సో ఇక్కడ మనకి సెకండ్ కోటింగ్ కూడా వేసి పెయింటింగ్ అనేది ఈ ఫ్లాట్ అయితే మనకి ఇస్తారండి, హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో ఇందులో మనకి పైన మూడు ఫ్లోర్లో ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. సెకండ్ థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే మీకు అరవై లక్షల రూపాయలు చెప్తున్నారండి. అరవై లక్షల రూపాయలు చెప్తున్నారు. వాటికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. మీరు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఫోర్త్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే మీకు అనఫీషియల్ అండి. అవి నలభై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు, అనఫీషియల్ ఫ్లాట్స్. అయితే అన్నిటికి కూడా కార్ పార్కింగ్ ఉంటుందండి. కార్ పార్కింగ్, కబోర్డ్స్, గ్రిల్స్ ఇవన్నీ కూడా అన్నిటికీ చేసిస్తారండి. సో ఫోర్త్ ఫ్లోర్ మాత్రం నలభై ఎనిమిది లక్షల రూపాయలు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. సో సెకండ్ థర్డ్ మాత్రం అరవై లక్షల రూపాయలు చెప్తున్నారండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈస్టు అదేవిధంగా వెస్ట్ రెండు ఫ్లాట్స్ కూడా ఉన్నాయండి ఫ్లోర్కి. మీకు ఏ ఫ్లాట్ కావాలంటే అది తీసుకోవచ్చండి. సో ఆ ఫ్లాట్స్ లాక్ చేసి ఉన్నాయి, అందు గురించి లోపల చూపించట్లేదు. సో మొత్తంగా మనకి పదహారు వందల ఎస్ఎఫ్టీ, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, కబోర్డ్స్, గ్రిల్స్, సీలింగ్స్, ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్, వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి, శానిటరీ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి ఫోర్త్ ఫ్లోర్ ఫ్లాట్ అయితే కేవలం నలభై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు. సెకండ్ థర్డ్ అయితే అరవై లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ అనేది ఫైనల్ చేసుకుని ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్ ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తామండి. ఫోర్త్ ఫ్లోర్ ఫ్లాట్ కూడా బ్యాంక్ లోన్ వస్తుంది మీకు. బ్యాంక్ లోన్ కావాలంటే ప్రైవేట్ బ్యాంక్లో వస్తుంది. మీకు ఆ ఫ్లాట్ కావాలన్నా కూడా మేము లోన్ చేయిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. బందర్ రోడ్డు ఏదైతే టైమ్ హాస్పిటల్ ఉందో ఈ టైమ్ హాస్పిటల్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉండే తాడిగడప డొంక రోడ్డు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు.
మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు డైరెక్ట్గా మాకు నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.